హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sunangel Tarot. కొద్దిగా వీడియో చేయడానికి లేట్ అవుతుంది, దయచేసి ఏమనుకోవద్దు. కొంచెం బిజీ వల్ల నేను చేయలేకపోతున్నాను. ముందు ముందు మీకు ఎలాంటి వీడియోలు కావాలో నా కామెంట్ బాక్స్లో చెప్తే కనుక ఆ వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. నేను మీకు కనుక ఈ వీడియో రెజనేట్ అయితే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎవరెవరికి ఎంతవరకు రెజనేట్ అయిందో నాకు కూడా తెలుస్తుంది. ప్రజెంట్ మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో ఎనర్జీ చెక్ చేసుకుందాం ఒకసారి. ఫస్ట్ కాడే five of cups, nine of wands, page of cups, three of cups, knight of cups, eight of cups, bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ చాలామంది చూస్తున్న వాళ్ళు కానీ వాళ్ళ పర్సన్స్ కానీ కర్కాటకం, వృశ్చికం, మీనరాశులు ఉన్నారు. అంటే అక్క వేరే వాళ్ళకి ఈ రాశులు వర్తించదా అంటే వర్తిస్తుంది, కానీ ఎక్కువ శాతం మాత్రం ఇక్కడ కప్స్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి కర్కాటకం, వృశ్చికం, మీనరాశుల వారికి ఇది మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మీ పర్సన్స్ కానీ మీరు కానీ అందులో ఉన్నారు. మిగతా రాశులు కొద్దిగా మాత్రమే కనబడుతున్నారు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే తన సిచ్యువేషన్ ఏం బాగాలేదు. ఫైవ్ ఆఫ్ కప్స్ ఏదో కోల్పోయిండు, డిప్రెషన్లుండు, ఒంటరిగా ఉండాలని ఆలోచిస్తుండు. ఏదైనా స్టెప్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవాలా వద్దా అన్న ఆలోచనలో ఒకటి ఉండు. సో తను మాత్రం స్టెప్ తీసుకోవచ్చు. తను ముందున్న ఆఫర్స్ని తను చూడట్లేదు, కానీ గతంలో జరిగిపోయిన విషయాలను తలుచుకుంటూ బాధపడుతున్నాడు. ఒకవేళ స్టెప్ వేసి మీ దగ్గరికి రావాలన్నా కూడా తను భయపడుతుండే, ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. కొందరికి ఇది ఆఫీస్ రిలేటెడ్ కూడా ఉంటుంది, కొంతమంది ఆఫీస్ రిలేటెడ్ సంబంధించిన రిలేషన్ కూడా కావచ్చు. ఇక్కడ చూస్తున్న వాళ్ళు మీ హస్బెండ్, వైఫ్, లవర్తో పాటు ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్ కూడా కనపడుతుంది. చాలామంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ని మీరు ఇష్టపడుతున్నారు. సో ఆల్రెడీ వాళ్ళు మ్యారీడ్ అయిన వాళ్ళు, తనకి వైఫ్ లేదా హస్బెండ్ కూడా ఉండి ఉంటారు. ఇప్పుడు అతను వాళ్ళని ఎంచుకోవాలా, మిమ్మల్ని ఎంచుకోవాలా, వాళ్ళని దాటి మీ దగ్గరికి రావాలన్నా కూడా ఇది ఒక టాస్క్ అని చెప్పొచ్చు. అందుకని చెప్పేసి అతను ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతుండు. చాలామంది విషయంలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకంటే ఏజ్లో చిన్నవాళ్ళు లేదా మెచ్యూరిటీలో చిన్నవాళ్ళు అయి ఉంటారు. సో మీ పర్సన్ అయితే మీకు ఒక కప్ ఆఫర్ ఇవ్వాలి, తన ప్రేమను మీకు తెలియజేయాలి, మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. తన కమిట్మెంట్ అడిగేసరికి మాత్రం కమిట్మెంట్ ఇవ్వలేడండి. ఇక్కడ మీలో చాలామంది దూరంగా ఉండడానికి ఇంకొక రీజన్ ఏంటంటే కమిట్మెంట్ ఇష్యూ.
తను మ్యారీడ్, ఆల్రెడీ మ్యారీడ్ కాబట్టి మీరు తనని పెళ్లి చేసుకోండి లేదంటే కమిట్మెంట్ ఇవ్వండి అని అడగవచ్చు. కాకపోతే తను కమిట్మెంట్ ఇచ్చే పరిస్థితిలో తను లేడు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అక్కడ కనబడుతుంది. సో ఆ థర్డ్ పార్టీ అనేది ఫ్యామిలీ, వాళ్ళ మదరు లేదా సిస్టరు లేదా వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరి వల్లనో తను మీకైతే కమిట్మెంట్ ఇవ్వాలంటే భయపడుతున్నాడు. లేదా తనకు జాబ్కి సంబంధించి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ మ్యాక్సిమం చెప్పాలంటే జాబ్ కంటే కూడా తనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. దానివల్ల అతను పర్సన్ కమిట్మెంట్ ఇవ్వలేడు. మీ పర్సన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేడు. ఇప్పుడు మీ పర్సన్ ఇంకో విధంగా ఏ విధంగా ఆలోచిస్తున్నాడంటే మీరు కూడా తన వైపు రాకుండా మీరంటూ ఒక సర్కిల్ గీసుకొని మీరు కూర్చున్నారు. తనని మీ సర్కిల్లో రానియకుండా కొందరు చేస్తున్నారు. సో నాకు ఈ జీవితం వద్దు అన్న దాంట్లో మీ పర్సన్ ఆలోచిస్తున్నాడు. వద్దు, నేను ఇదంతా ఈ రిలేషన్ నాకు వద్దు, ఇంకా ఎవరు వద్దు, నేను దీని నుండి మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి ఆలోచించి దాని నుండి వెళ్దాం అనుకుంటున్నాడు. కానీ వెళ్ళడానికి అతనికి ఇబ్బంది అవుతుంది. మీతో ఒక లవ్ ప్రపోజ్ చేయాలి, మీతో కలిసి ఉండాలి, మీతో ఒక హ్యాపీగా ఒక ఏదైనా పార్టీ లేదా ఏదైనా చేసుకోవాలి అని తను ఆలోచిస్తుండు. ఒక పర్సన్ని ఇష్టపడంగానే సరిపోదు, వాళ్ళతో కలిసి ఉండాలంటే ఒక అదృష్టం కూడా ఉండాలి. సో మీరు ఇష్టపడ్డ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ అతను మీతో ఉండాలన్నా ఉండలేని పరిస్థితిలో తను ఉండు. కాకపోతే అక్కడ మాత్రం తను ఏమీ హ్యాపీగా లేదు, అన్నీ డిసప్పాయింట్మెంటే కనబడుతుంది. చూడండి ఒకసారి ఆ కప్స్ కానీ అది మొత్తం తను తనంతలా తను ఒంటరిగా బాధపడుతుండు. కానీ మీకు చెప్పాలంటే తను మీ దగ్గర రాలేకపోతున్నాడు. వచ్చినా కూడా మీరు ఏమంటారన్నది మాత్రం ఒకటి ఉంది. మీరు చాలామంది మాత్రము తనని మ్యారేజ్ చేసుకోండి లేదా ఎంగేజ్మెంట్ చేసుకోండి, కమిట్మెంట్ ఇవ్వండి అని అడిగి ఉంటారు చాలామంది. అతను అది ఇవ్వలేని పరిస్థితులు ఆయన ఉండడం వల్ల అతను మీ దగ్గరికి రావాలంటే కూడా భయపడుతున్నాడు. కొందరు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే వాళ్ళు వస్తున్నారు మీ లైఫ్లోకి, కొద్ది రోజులు ఉంటున్నారో లేదో వెళ్ళిపోతున్నారు. కొందరు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నారు. నేను మీకోసం కొన్ని లవ్ మెసేజ్ కూడా తీయాలనుకుంటున్నా. ప్రజెంట్ మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అన్నది నేను మీకోసం చూడాలనుకుంటున్నా. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఒక లవ్ మెసేజ్ చూద్దాం. మొదట్లో నీతో ఎంత సంతోషంగా ఉన్నానో మళ్ళీ అలాగే ఉందామా అని అడుగుతున్నాడు. సో స్టార్టింగ్లో మీరు చాలామంది కలిసి సంతోషంగా ఒక హ్యాపీ ఫ్యామిలీ లేదా హ్యాపీగా ఉండి ఉంటారు. సో అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కలిసి మనం ఉందామా మొదట్లాగానే అంటున్నారు. ఇది కొద్దిగా చెరిగిపోయిందండి. ప్లీజ్ నా గురించి వెయిట్ చేయగలవా కొంతకాలం, నేను తిరిగి వస్తాను. సో చాలామంది మీరు మూవ్ ఆన్ అయ్యి ఉంటారు, అందుకని చెప్పేసి మళ్ళీ నా గురించి వెయిట్ చేయి, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, అందుకనే ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. నువ్వు వేరే వాళ్ళతో కలిసి ఉండడం నాకు నచ్చడం లేదు.
సో చాలామంది జెలసీగా ఫీల్ అవుతున్నారు. మేబీ మీరు మీ పర్సన్కి కావాలని కోపం తెప్పియాలని వేరే వాళ్ళతో మాట్లాడి ఉంటారు, లేదంటే వేరే వాళ్ళతో తిరుగుతున్నట్టు నటిస్తుంటారు, లేదా కొందరు మూవ్ ఆన్ అయ్యి ఉంటారు. సో అతనికి వేరే వాళ్ళతో ఉండడం నచ్చట్లేదు. నువ్వు చాలా మారిపోయావు. ఎందుకు మారిపోరు? ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ మీరు కూర్చోవాలి అన్నది వాళ్ళ ఒపీనియన్. మీరు మూవ్ ఆన్ అయ్యి మీరు ఒక మంచి మీ లైఫ్ మీరు చూసుకుంటుంటే వాళ్ళకు అది నచ్చట్లేదు. ప్లీజ్ నన్ను క్షమిస్తావా అంటే వాళ్ళు ఎన్ని చేసినా మీరు క్షమించాలి. సో నన్ను క్షమిస్తావా అంటున్నారు. వాళ్ళు ఇప్పటివరకు చేసిన దానికి నన్ను క్షమించు అని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. I miss you. So card చూడండి ఎంత యాక్యురేట్గా వచ్చిందో. ఆ కప్ మీ తను మిమ్మల్ని ఎంత కోల్పోయిండో అన్నది లాస్ట్ ఈ మెసేజ్ కూడా చూపిస్తుంది చూడండి. దీనికి నైన్ ఆఫ్ కప్స్కి I miss you అని ఎలా వచ్చింది. ఎవరు నీ ప్లేస్ని భర్తీ చేయలేరు నా లైఫ్లో. సో మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల తనకు మీ వాల్యూ ఏంటో అని బాగా తెలిసొచ్చింది. సో అందుకని వాళ్ళతో ఉంటున్నారు, కానీ వాళ్ళకు మొత్తము ఎక్కువ చూసింది మీరే అనుకుంటా. సో ఏ విధంగా అయినా సరే ప్రేమను పంచింది మీరే. సో ఇక్కడ థర్డ్ పార్టీ, ఇక్కడ చూడండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్. అందుకనే మీ ప్లేస్ అనేది ఎవరు భర్తీ చేయలేరు, తన లైఫ్లో వేరే వాళ్ళు ఎవరున్నా కూడా భర్తీ చేయలేరు అని చెప్పేసి డైరెక్ట్ చెప్తున్నారు వాళ్ళు. మీరు మూవ్ ఆన్ కావడం, మీ లైఫ్లో మీరు ఒక సెటిల్ అయ్యి ఉండడం, మీ గురించి మీరు ఆలోచించుకోవడం చేయడం మీ పర్సన్కి కూడా నచ్చట్లేనట్టుంది. అందుకని ఇలా మాట్లాడుతుండు. మీరు మీ లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవడం, ఇక మళ్ళీ మీరు వాళ్ళకి దక్కరేమో అన్న భయం మీ పర్సన్లో మొదలయ్యింది. సో ఎలాగైనా తిరిగి మిమ్మల్ని దక్కించుకోవాలి, తిరిగి పొందాలని ఆలోచిస్తున్నాడు. వాళ్ళు వేరే వాళ్ళతో మిమ్మల్ని చూడలేకపోతున్నారు. సో చాలా జెల్సీగా ఫీల్ అవుతున్నారు. మీరు అనుకుంటున్నారేమో తను మూవ్ ఆన్ వెళ్ళిపోయాడు, ఇక నాకు అతనికి ఏ సంబంధం లేదని. కాకపోతే అతను మీ గురించి మొత్తం ఆరాధిస్తున్నాడు, మీ గురించి ప్రతి మూమెంట్ ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు. సో ఎవరితో అయితే మీరు ఉండిపోతారో మళ్ళీ వేరే వాళ్ళతో వెళ్ళిపోతారేమో అన్న భయం కూడా మీ పర్సన్లో ఉంది. అందుకని ఈ లవ్ మెసేజ్ పంపించాడు. తిరిగి నేను వస్తా, మీరు వెయిట్ చేయండి, ఎక్కడ మీరు వెళ్ళిపోయి మళ్ళీ వేరే వాళ్ళతో ఉంటారో అని చెప్పేసి మీరు వెయిట్ చేయండి, తిరిగి నేను వస్తా. కాకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇంత తొందరగా తను రావాలంటే కూడా కుదరదు. మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని వదలాలని అనుకోవట్లేదు. ఎలాగైనా మళ్ళీ మిమ్మల్ని తిరిగి పొందాలి, స్టార్టింగ్లో మీతో ఎలా ఉండాలి సంతోషంగా అదే సంతోషంతో మీతో ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకుంటున్నాడు, హ్యాపీగా కలిసి ఉండాలి. మీరు ఇంతకుముందు పార్టీలకు కొంతమంది పబ్కి కూడా వెళ్ళి ఉంటారు, నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్ట్నర్స్తో. సో ఆ విధంగా పార్టీ చేసుకుందాం, త్వరలో మనం కలుసుకుందాం, ఎంజాయ్ తిరిగి అలాగే చేద్దామన్న దాంట్లో తను ఉన్నాడు. మీరేంటంటే ఎన్ని ఎన్ని రోజులు చూసినా కూడా మీరు ఒక హై ఎనర్జీలో ఉన్నారు. మీరు ఒక హై ఎనర్జీలో ఉండడం వల్ల మీ పర్సన్ తట్టుకోలేకపోతున్నాడు. మీరు చాలామంది మూవ్ ఆన్ అయిపోయారేమో అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు కొంతమంది మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నా కూడా అది వాళ్ళకి తెలియదు కదా, మీరు తన కోసం ఈ మెసేజ్ చేస్తున్నారని.
మీరు కనుక వాళ్ళని మర్చిపోయి ఉంటే కనుక మీరు ఈ మెసేజ్ చూడరు కదా, ఆ విషయం తనకు తెలియదు. కాకపోతే మీరు కెరీర్ అనేది మీ మీద మీరు ఫోకస్ చేసి చాలామంది మీలో మీరు అందంగా తయారడానికి లేదా మీ గురించి చాలామంది హెయిర్ స్టైల్ కానీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ చాలామంది చేంజ్ చేసి ఉంటారు. అది కూడా మీ పర్సన్కి నచ్చట్లేదు. సో అందుకని చెప్పేసి మీరు మూవ్ ఆన్ కావద్దని చెప్పేసి ఇలా లవ్ మెసేజ్ పంపిస్తున్నారు. మీకు కనుక ఈ వీడియో ఎంతవరకు రెజొనేట్ అయిందనేది నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో పెట్టండి. Please like, share, subscribe my channel. Thank you.